హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హాయ్. ఈరోజు ఏపీ గ్రూప్ టూ మెయిన్స్ పరీక్షల కొరకు ఆంధ్రప్రదేశ్ చరిత్ర సబ్జెక్ట్ నుండి కొన్ని ముఖ్యమైన ప్రశ్నలు మరియు సమాధానాలు చూద్దాం. అందులో ముందుగా మహాభారత రచనలో నన్నయ్యకు సహాయపడిన వారు ఎవరు? ఆన్సర్ నారాయణ భట్టు. మహాభారత రచనలో నన్నయ్యకు సహాయపడిన వారు ఎవరు? ఆన్సర్ నన్నయ్య భట్టు. నెక్స్ట్, ఈ క్రింది వాటిలో కథాకావ్యం ఏది? ఈ క్రింది వాటిలో కథాకావ్యం ఏది? ఆప్షన్స్ చూడండి. మరుత్రాట్ చరిత్ర, దశకుమార చరిత్ర, పండితారాధ్య చరిత్ర, పల్నాటి వీర చరిత్ర. ఆన్సర్ దశకుమార చరిత్ర. నెక్స్ట్ మూడో ప్రశ్న, పాల్కురికి సోమన కావ్యములు యొక్క ఛందస్సు ఏది? పాల్కురికి సోమన సోమన కావ్యముల యొక్క ఛందస్సు ఏది? ఆన్సర్ ద్విపద ఛందస్సు, ద్విపద. నెక్స్ట్ తరువాతి ప్రశ్న, కేయూరి బాహుచరిత్ర రచయిత ఎవరు? కేయూరి బాహుచరిత్రను రచించినది ఎవరు? ఆన్సర్ మంచన. కేయూరి బాహు బాహుచరిత్ర యొక్క కర్త ఎవరు అంటే మంచన. నెక్స్ట్ తర్వాతి ప్రశ్న, తిక్కన భారతంలో ప్రధాన శైలి ఏది? తిక్కన భారతంలో ప్రధాన శైలి ఏది? ఆన్సర్ నాటకీయత. నెక్స్ట్ తర్వాతి ప్రశ్న, మారన రచించిన కావ్యం ఏది? మారన రచించిన కావ్యం ఏది? ఆన్సర్ మార్కండేయ పురాణం. నెక్స్ట్ తర్వాతి ప్రశ్న, శంభుదాసుడు అనే బిరుదు గల కవి ఎవరు? శంభుదాసుడు అనే బిరుదు గల కవి ఎవరు? ఆన్సర్ ఎర్రన. నెక్స్ట్ తర్వాత ప్రశ్న, అభినవ దండి అనే బిరుదు గల కవి ఎవరు? ఆన్సర్ కేతన. అభినవ దండి అంటే ఎవరంటే కేతన. నెక్స్ట్ తర్వాతి ప్రశ్న, హంసడి హంసడివికులు కథ ఉన్న కావ్యం ఏది? ఆన్సర్ ఉత్తర హరివంశం. నెక్స్ట్ పదో ప్రశ్న, తొలి క్షేత్ర మహాత్యం కావ్యం ఏది? తొలి క్షేత్ర మహత్యం కావ్యం ఏది? ఆన్సర్ భీమేశ్వర పురాణం. నెక్స్ట్ తర్వాతి ప్రశ్న, నన్నెచోడుని యొక్క కావ్యం ఏది?
నన్నెచోడుని యొక్క కావ్యం ఏది? ఆన్సర్ కుమార సంభవం. నెక్స్ట్ తర్వాతి ప్రశ్న పన్నెండవ ప్రశ్న, శృంగార శాకుంతలం ఈ క్రింది వాటిలో ఏది? శృంగార శాకుంతలం ఈ క్రింది వాటిలో ఏది? చంపు కావ్యం. నెక్స్ట్ పదమూడవ ప్రశ్న, తెలుగులో మొదటి పద్య రామాయణం ఏది? తెలుగులో మొదటి పద్య రామాయణం ఏది? ఆన్సర్ భాస్కర రామాయణం. నెక్స్ట్ పద్నాలుగో ప్రశ్న, ఎర్రన వీరి ఆస్థానంలో కవి సారీ చూడండి ఎర్రన వీరి ఆస్థానంలో కలవారు. ఎర్రన ఎవరి ఆస్థానంలో ఉండేవారు అంటే లేదా వీరి ఆస్థానంలో కవి, ఎవరి ఆస్థానంలో కవి అంటే ప్రోలయ వేమారెడ్డి. నెక్స్ట్ తర్వాతి ప్రశ్న, తొలి చాందో లక్షణం గల గ్రంథం ఏది? తొలి చాందో లక్షణం గల గ్రంథం ఏది? ఆన్సర్ కవి జనాశ్రయం. నెక్స్ట్ తర్వాతి ప్రశ్న, ఉభయ కవిమిత్ర అనే బిరుదు ఎవరికి కలదు? ఉభయ కవిమిత్ర అనే బిరుదు ఎవరికి కలదు? ఆన్సర్ తిక్కన. తిక్కన కలదు. ఉభయ కవి అనే బిరుదు ఎవరికి కలదంటే తిక్కన. నెక్స్ట్ పదిహేడవ ప్రశ్న, ఏ రాజు యొక్క సైనిక విజయాల గురించి మంచెన తన కేయూరి బాహు బాహుచరిత్రంలో వర్ణించారు? ఏ రాజు యొక్క సైనిక విజయాల గురించి మంచెన తన యొక్క కేయూరి బాహుచరిత్రలో వర్ణించారు? ఆన్సర్ రెండవ గోకరాజు. నెక్స్ట్ పద్దెనిమిదవ ప్రశ్న, తొలి చాందో గ్రంథం ఏది? తొలి చాందో గ్రంథం ఏది? ఆన్సర్ కవి జనాశ్రయం. నెక్స్ట్ తర్వాతి ప్రశ్న, తొలి తెలుగు గద్య శాసనాలు ఈ కాలానికి చెందినవి. తొలి తెలుగు గద్య శాసనాలు ఈ కాలానికి చెందినవి. ఆన్సర్ ఆరవ శతాబ్దం. నెక్స్ట్ తర్వాతి ప్రశ్న, దశకుమార చరిత్రను ఎవరికి అంకితం ఇవ్వబడును? దశకుమార చరిత్ర ఎవరికి అంకితం ఇవ్వబడును? ఆన్సర్ తిక్కన. నెక్స్ట్ తర్వాతి ప్రశ్న ఇరవై ఒకటో ప్రశ్న, కథాకావ్యం ఏది క్రింది వాటిలో? కథాకావ్యం ఏది? ఆన్సర్ కేయూరి బాహుచరిత్ర. ఈ క్రింది వాటిలో కథా కావ్యం ఏది అంటే కేయూరి బాహుచరిత్ర. నెక్స్ట్ తర్వాతి ప్రశ్న, విజ్ఞానేశ్వరీయం రచించిన కవి ఎవరు? విజ్ఞానేశ్వరీయంను విజ్ఞానేశ్వరీయంను రచించిన కవి ఎవరు? ఆన్సర్ కేతన. నెక్స్ట్ తర్వాతి ప్రశ్న ఇరవై మూడో ప్రశ్న, రంగనాథ రామాయణంను రచించినది ఎవరు? రంగనాథ రామాయణం రచించినది ఎవరు అంటే గోన బుద్ధారెడ్డి. నెక్స్ట్ తర్వాతి ప్రశ్న, బసవ పురాణంను రచించినది ఎవరు? ఇరవై నాలుగో ప్రశ్న చూడండి, బసవ పురాణాన్ని రచించినది ఎవరు? ఆన్సర్ హలుక్కి భాస్కరుడు. హులుక్కి భాస్కరుడు. నెక్స్ట్ ఇరవై ఐదో ప్రశ్న, పద కవితా పితామహుడు ఎవరు? పద కవితా పితామహుడు ఎవరు? ఆన్సర్ అన్నమయ్య. నెక్స్ట్ ఇరవై ఆరో ప్రశ్న, చాందో దర్పణము గ్రంథ రచయిత ఎవరు? చాందో దర్పణము గ్రంథ రచయిత ఎవరు? అనంతామాత్యుడు. నెక్స్ట్ ఇరవై ఏడో ప్రశ్న, పిల్లల మర్రి పినవీరభద్రుని యొక్క కావ్యం ఏది? పిల్లల మర్రి పినవీరభద్రుని యొక్క కావ్యం ఏది? జైమిని భారతం. నెక్స్ట్ ఇరవై ఎనిమిదో ప్రశ్న, ప్రబోధ చంద్రోదయం ప్రబోధ చంద్రోదయంను రచించినది ఎవరు? ఆన్సర్ సారీ ఇక్కడ ప్రబోధ చంద్రోదయం అనేది ఏ రకమైన ఏ రకమైన అది అని చెప్పి మనకు అడగటం జరిగినది. చారిత్రక కావ్యమా, పౌరాణిక కావ్యమా, నాటకమా, వేదాంత కావ్యమా? ఆన్సర్ వేదాంత కావ్యం. నెక్స్ట్ ఇరవై తొమ్మిదో ప్రశ్న, వాణి నా రాణి అని చెప్పుకున్న కవి ఎవరు? వాణి నా రాణి అని చెప్పుకున్న కవి ఎవరు? ఆన్సర్ పిల్లల మర్రి పినవీరభద్రుడు. నెక్స్ట్ ముప్పై ప్రశ్న, శృంగార శాకుంతలం శృంగార శాకుంతలం రచించినది ఎవరు? ఏ చూడండి, శృంగార శాకుంతలం ఏ రకమైన అది ఏ రకమైనది అని చెప్పి మనకు అడగడం జరిగినది. ఆన్సర్ చంపు కావ్యం. Thank you friends, thank you thank you to all. మన యొక్క ఛానల్ మొదటిసారిగా విజిట్ చేసిన వారు ఎవరైనా ఉంటే తప్పనిసరిగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you thank you very much, thank you to all.